నమస్తే అన్నయ్య.
హాయ్ అన్నయ్య.
సో ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకుంటున్నారు మీరు?
అన్న టీడీపీ గవర్నమెంట్ janasena కలిపి పార్ట్ ఫామ్ చేస్తాను అనుకుంటున్నాను.
ఎందుకు పార్టీ ఫామ్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు?
డెవలప్ చేయాలని. అది
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు అనుకుంటున్నారు మీరు?
ఇక్కడ IT sector ఎట్లా డెవలప్ అయిందో అక్కడ కూడా IT sector develop చేస్తారని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే మరి ఇంకా ఎలాంటి ప్రజలకు మంచి చేకూరుస్తారు అనుకుంటున్నారు?
అంటే ఎలా అంటే ఏ విధంగా సంక్షేమ పథకాలా లేకపోతే
అంటే డెవలప్మెంట్ పరంగా కావచ్చు, అభివృద్ధి ఎలా చేస్తారు?
ఎలాంటి అభివృద్ధి
అంటే రోడ్లు, maybe buildings and IT sector.
So ఇప్పుడు జగన్ గారిని ఎందుకు వద్దనుకుంటున్నారు భయ్యా?
జగన్ వచ్చేసి IT sector అనేది డెవలప్ చేయలేదు. మరి అదే విధంగా వ్యవసాయ రంగాన్ని కూడా అంత ముందుకు తీసుకోలేదు. ఓన్లీ అంతే.
ఓకే, ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన హామీలను కరెక్ట్ గా నెరవేర్చారనుకోవచ్చా?
లేదు.
సో ఇంకొకటి విషయం ఏంటంటే లాస్ట్ టైం 151 సీట్లు గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి 175కి 175 గెలుస్తామంటున్నారు. మరి నిజంగానే గెలిచే ఛాన్స్ ఉందా?
లేదు, ఒక 20 ఏమో వస్తే కావచ్చు మేబీ, అంతే.
మరి టీడీపీ జనసేనకి ఎన్ని వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి మేబీ జనసేనకి 45, టీడీపీకి ఒక 100.
175కి. మొత్తాన్ని గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనుకుంటున్నారు.
ఎస్.
సో ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్తున్నారు కదా, వాస్తవమే అనుకోవచ్చా?
ఎస్, అది రియల్, అది ట్రూత్. ప్రతి ఒక్కరికి maybe 1 year 18 year cross అయిన వాళ్ళకి ఇట్లా మేబీ క్యాష్ ఇస్తున్నారు కదా, అట్లా ఇవ్వకుండా ఏదో ఒక వర్క్ చేయించి క్యాష్ ఇస్తే మంచిదని నా అభిప్రాయం.
ఉపాధి కల్పించి మీ అభిప్రాయం. ఓకే బ్రో, ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసారు, ఈసారి జగన్ గారి పరిపాలన చూసారు. వాళ్ళిద్దరి మధ్యలో తేడా అంటే ఏం చెప్తారు?
డెవలప్మెంట్ ఏదైనా ఆయన ఒక మెంటాలిటీ అనేది కొంచెం వేరే ఉంటుంది. ఆయన ఎట్లా అంటే కొంచెం యూత్ పరంగా అనుభవం గలవాడు. ఎందుకంటే ఏదైనా ఉద్యోగ అవకాశాలు అనేది పరుస్తుంటాను కాలేడు కదా.
అంటే రాజకీయ
అలా అయితే ఇట్లా మన ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఫ్యాన్స్ ఎట్లా అట్లా ఉండరు కదా ఫ్యాన్స్.